మహాతులారాశి వారికి 5 చోట్ల నుండి ఐశ్వర్యం రాబోతుంది. ఎప్పుడు ఎక్కడో తెలుసుకోండి. అదృష్టం ఉంటే మాత్రమే వీడియోని చూడగలుగుతారు. మే 10 లోపుగా జరిగేది ఇదే. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి 3 పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారి యొక్క గుణగణాలు చూసినట్లయితే తులారాశి వారు ఏ విషయంలో అయినా కూడా చాలా న్యాయంగా ఆలోచిస్తారని చెప్పుకోవచ్చు. రెండు వైపులా దృష్టికోణంతో గమనించడానికి ఇష్టపడతారు. అవతలి వారు తనవారా బయటవారా అని ఆలోచించకుండా న్యాయం ఎటువైపు ఉంటే అటువైపే వీరు మాట్లాడతారు. తులారాశి వారు సహజంగా సామరస్యాన్ని, శాంతిని కోరుకుంటారు. వివాదాలకు చాలా వరకు దూరంగా ఉంటారు. సమస్యలు ఏర్పడినప్పుడు కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోవడానికి మొదటి ప్రాధాన్యత ఇస్తారు. వీరి యొక్క వ్యక్తిత్వం ఆకర్షణీయంగా ఉండటం వల్ల ఇతరులను తన వైపు త్వరగా ఆకర్షిస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు సౌందర్యాన్ని, కళను, డిజైన్ మరియు ఫ్యాషన్ను ఎక్కువగా ప్రేమిస్తారు. మీరు మంచి కమ్యూనికేటర్లుగా ఉంటారు. డిప్లొమాటిక్గా మాటలతో పరిష్కారాలు అందించగలుగుతారు. అలానే రాశివారి వాక్చాతుర్యంతో తన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు త్వరగా ఆకర్షించుకుంటారు. ఎంచుకోవాల్సిన సందర్భాల్లో తులారాశివారు తరచూ ఆలోచనలు చేసి సందేహంలో పడతారు. ఈ రాశివారు ప్రేమ, పెళ్లి, స్నేహం వంటి సంబంధాలను ఎంతో విలువగా తీసుకుంటారు. చాలా వరకు కూడా సంబంధం నిలబెట్టుకోవడానికి చివరి వరకు కూడా ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యమైన గ్రహాల యొక్క సంచారం చూసుకున్నట్లయితే 2025లో అనేక అనుకూల గ్రహ సంచారాలు తులారాశి వారికి ప్రత్యేకమైన అవకాశాలు తెస్తాయి. ప్రేమ, కార్యరంగాలు, ఆర్థిక విషయాలు మరియు వ్యక్తిగత జీవితంలో పురోగతి సాధించడానికి వీలుంటుంది. అయితే రాహుకేతు ప్రభావం కొంతమంది జీవనాల్లో చిక్కులు సృష్టించే అవకాశం ఉంటుంది. వాటిని జాగ్రత్తగా మీరు పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్తే సరిపోతుంది. అలానే శుక్రుడు మీనరాశిలో ఉన్నప్పుడు మీరు మంచి సంబంధాలు ఏర్పాటు చేయడానికి, కుటుంబంతో మంచి బంధం కలుగజేసుకోవడానికి, అలాగే సృజనాత్మకత పెంచుకోవడానికి ఇది ఉత్తమమైన సమయంగా చెప్పుకోవచ్చు. శని ఈ సంవత్సరం అంతా కూడా తులారాశి వారికి ప్రభావాన్ని చూపుతుంది. కానీ అది కొంతమందికి సమస్యలు, ప్రయాసలు తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి శనిగ్రహ సంబంధించిన పరిహారాలు చేసుకోవడం మంచి అనుకూలమైన ఫలితాలు తీసుకురావడంలో సహాయపడుతుందని చెప్పుకోవచ్చు.
ఇక రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వీరి యొక్క ప్రేమ మరియు సంబంధాల విషయంలో చాలా వరకు కూడా కొత్త సంబంధాలు ఏర్పరచుకుంటూ ముందుకు వెళ్తారు. కుటుంబ పరంగా చిన్న చిన్న సమస్యలు వచ్చినా కూడా వాటన్నిటినీ పట్టించుకోకుండా అందరినీ కూడా కలిసికట్టుగా ఉండే విధంగా వీరి యొక్క మాటలతో కానీ పనులతో కానీ ప్రేరేపిస్తారని చెప్పుకోవచ్చు. వీరు వ్యక్తిగతంగా మీ యొక్క భావోద్వేగాలను, ఆలోచనలు మంచిగా నిర్వహించే సమయం ఉంటుంది. మీ జీవితాన్ని గమనించి మీరు స్వతంత్రంగా శాంతిగా ఉండాలని కోరుకుంటారు. నిర్ణయాల విషయంలో అంత త్వరగా ఎవరి మీద ఆధారపడాలని అనుకోరు. అయితే ఇక ఉద్యోగ విషయంలో చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా పురోగతి అనేది కనిపిస్తుంది. కొత్త ప్రాజెక్టులు, కొత్త పనులకు అవకాశాలు అనేవి దక్కుతాయని చెప్పుకోవచ్చు. బదిలీల వల్ల మీరు మరికొంత కష్టపడి పని చేయవచ్చు. ఇది కొంతమందికి ఛాలెంజింగ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ ప్రదేశంలో పై స్థాయి అధికారులతో మీకు ఉన్నటువంటి సత్సంబంధాలు ఏవైతే ఉన్నాయో వీటి వల్ల ఉద్యోగ విషయంలో మీరు కొన్ని బెనిఫిట్లు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఎవరైతే విదేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగం చేయాలనుకుంటున్నారో వారికి ఈ సమయంలో ఖచ్చితంగా కోరిక నెరవేరుతుంది. అలానే సమయం కేటాయింపు అనేది ఈ సమయంలో చాలా వరకు మిమ్మల్ని మరింత ముందుకు నడిపిస్తుంది. ఏ విషయం మీదైనా కొంచెం అధిక సమయాన్ని కేటాయించడానికే ప్రయత్నించండి. ప్రాజెక్టుల్లో సమయానుసారంగా పనులు పూర్తి చేయడం, మానసిక పట్టుదలతో ఉండడం చాలా అవసరం. క్రమబద్ధతను పెంచుకుంటే మంచి ఫలితాలు అయితే పొందవచ్చు. ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే కొంత ఆర్థిక ఒత్తిడి మీరు ఎదుర్కొంటారు. అలానే ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పొదుపు పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని గమనించడం మంచిది. కొత్త పెట్టుబడులు చేసే ముందు సమగ్రమైన పరిశీలన అవసరం. ఎవరైనా ఏదైనా చెప్తే దాన్ని నమ్మి పెట్టుబడి పెట్టడం కాకుండా మీ వంతు ఏదైతే మీరు రీసెర్చ్ ఉంటుందో దాన్ని చేసి పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. అలానే ఈ సమయంలో ఒంటరిగా పెట్టుబడులు పెట్టడం కన్నా పార్ట్నర్షిప్లు పెట్టుకోవడం వల్ల మీకు మరింత అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మీ మానసిక ఆరోగ్యం గురించి కొంచెం స్పష్టత ఉండాలి. మానసికంగా మీరు అనవసరమైన విషయాల గురించి ఆలోచిస్తూ లేకపోతే మిమ్మల్ని పట్టించుకోనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి కోసం ఆలోచిస్తూ సమయాన్ని అయితే వృధా చేసుకుంటారు. మీరు కొంత ఒత్తిడి, నిరాశ ఉండే పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం ఉంది. యోగా, ధ్యానం, వ్యాయామం లాంటివి చేయడం వల్ల అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. ఆరోగ్యకరమైన అలవాట్లు ఈ సంవత్సరంలో మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు మరింత ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. అలానే ఎవరైతే సంతానం లేక బాధపడుతూ ఉన్నారో, సంతానం కొరకు ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉన్నారో వారు మాత్రం ఖచ్చితంగా శుభవార్తలు వింటారు. సంతాన పరంగా మీరు ఈ సమయంలో వారి వివాహం చేయడానికి, లేకపోతే సంతానాన్ని విదేశాలు పంపడానికి, వారిని కెరియర్లో సెటిల్ చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు చక్కగా కలిసొస్తాయి. విద్య పరంగా కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటారు. అలానే విద్యార్థులు ఏవైతే శిక్షణలు తీసుకుంటున్నారో డిగ్రీలు ఖచ్చితంగా సాధిస్తారని చెప్పుకోవచ్చు. వృత్తి సంబంధిత కోర్సుల్లో ప్రావీణ్యం సంపాదించుకుంటూ ఉద్యోగాల కొరకు చేసే ప్రయత్నాలు కూడా ఖచ్చితంగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అయితే కొంతమందికి మాత్రం నూతన పరిచయాల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వారు నూతన పరిచయాల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా అయితే వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయంలో అనుకూలమైన మార్పులే కనిపిస్తున్నాయి. రాజకీయస్తులు మీరు కోరుకున్న విధంగా పనులు అనేవి ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. అలానే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో కూడా బాగానే కలిసి రాబోతుంది. బెట్టింగ్లు, జోదాల విషయంలో కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వీటిలో మాత్రం మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. తులారాశి వారికి నీలం మరియు గులాబీ రంగు, తెలుపు రంగు బాగా కలిసొచ్చే రంగులు. తులారాశి వారు డైమండ్ ధరించడం వల్ల అనుకూలమైన ఫలితాలు పొందుతారు. దాన్ని కొనుగోలు చేసే శక్తి అందరికీ ఉండకపోవచ్చు. దాని బదులుగా బ్లూ సఫైర్ లేకపోతే ఎమరాల్డ్ అంటే పచ్చ రంగు నీలమణిని కనుక ధరించుకున్నట్లయితే అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారికి 6, 3, 9 బాగా కలిసొచ్చే సంఖ్యలు. వీరికి సోమవారం, బుధవారం, శుక్రవారం బాగా కలిసి వస్తాయి. వృత్తి సంబంధిత వ్యాపార పనుల్లో బుధవారం మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే తులారాశి వారు శుక్రవారం రోజు శుక్రుడిని పూజించడం, స్వచ్ఛమైన పద్ధతుల్లో పూజ చేయడం, అలానే ఇంట్లో ఖచ్చితంగా శుక్రవారం రోజు ఆవు నేతితో దీపారాధన కనుక చేసుకున్నట్లయితే మీకు అన్ని విధాలా కూడా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో దాంపత్య జీవితంలో ప్రేమ విషయంలో ఏవైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. దంపతులు ఇద్దరి మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. అలానే ప్రేమ వివాహాలు విజయవంతం అవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. మాస చివరిలో నూతన వాహనాలు కొనుగోలు చేసే అవకాశం అధికంగా కనిపిస్తుంది. అలానే స్థిరాస్తుల విషయంలో కూడా అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.